ఎంతో మంది భక్తులు ఎన్నో కోరికలను వెంటబెట్టుకుని దేవాలయాలను దర్శిస్తుంటారు. అయితే గుడిలోకి ప్రవేశించగానే భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం మనం చూస్తూ ఉంటాం. అలా గుడి చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను గురించి ఇక్కడ తెలుసుకుందాం. సాధారణంగా మనం గుడికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం నుంచి ప్రదక్షిణలు చేయడం మొదలు పెడతాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసే తిరిగి ధ్వజస్తంభం దగ్గర చేరుకున్నప్పుడు ఒక ప్రదక్షిణ పూర్తవుతుందనే విషయం మనకు తెలిసిందే. ఇలా కొంతమంది గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు, 9 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో తెలుసుకుందాం. వినాయకుడు 3 లేదా 13, హనుమంతుడు 5 లేదా 14, సుబ్రహ్మణ్య స్వామి 6 లేదా 12, విష్ణు స్వరూపాలు 5 లేదా 23, శివుడు, సాయిబాబా, దత్తాత్రేయుడు 12 లేదా 21, నవగ్రహాలు 9, లక్ష్మీదేవి, తులసి 8 లేదా 18, దుర్గా భవానీ, లలితాదేవి 7 లేదా 16, గ్రామ దేవతలు 9, రావి చెట్టు 108. ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా ఓంకారం లేదా గర్భగుడిలో ఉన్నటువంటి దేవుని నామస్మరణ చేస్తూ నెమ్మదిగా, ఇతరులను తాకకుండా, ఇతర ఆలోచనలు మన మనసులోకి రాకుండా ఆ భగవంతుని స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.